నా అంశతో జన్మించిన నా పెద్ద మేనకోడలు ఓం సాయికి జన్మదిన శుభాకాంక్షలు, శుభాశీసులు. నా చిట్టి పొట్టి చిన్న మేనకోడలు శ్రీసాయి, అలాగే మృదు స్వభావి నా పెద్ద మేనల్లుడు జై జై సాయి, మురిపాల ముద్దుల చిన్న మేనల్లుడు సద్గురు సాయి, మీ నలుగురు నిండు నూరేళ్లు ఆయురారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లుదురుగాక. అమ్మా, గొప్పగా తీర్చిదిద్దిన నీ మనవళ్లతో నీకు జీవితమంతా ఆనంద సంతోషాలతో సాగాలి. తమ్ముడు చిన్నోడా, నా అంశతో పాటు తాతమ్మ పైడమ్మని, తాతయ్య దేవయ్యని, నాన్నని కనిపెంచే భాగ్యాన్ని పొందావు. నీవు ఆరాధించే షిరిడీ సాయిబాబా, పార్వతీ పరమేశ్వర్లే నిన్ను సదా రక్షిస్తున్నారు. లక్ష్మీ నా తమ్ముడు ధర్మనిర్ణయం సంతానలక్ష్మి అనుగ్రహంతో నలుగురు పిల్లల్ని నా కుటుంబానికి ఇచ్చి మహాభాగ్యాన్ని పొందావు. నా మేనకోడల్ని, మేనల్లుళ్ళని, నా తమ్ముణ్ణి, మా అమ్మను ప్రేమానురాగాలతో జాగ్రత్తగా చూసుకో. సకల ధర్మశాస్త్రాలు తెలిసిన నా తమ్ముడు అన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తాడు. మార్గశిరమాసం కదా, శ్రీలక్ష్మీ నారాయణుల పూజకు స్వర్గం నుండి వైకుంఠానికి వచ్చాము. నాతోపాటు స్వర్గవాసులైన మన కుటుంబ సభ్యులు అందరూ మీకు శుభాశీస్సులు తెలియజేయమని నాకు చెప్పి వారు వైకుంఠము వైపు వెళ్లారు. మరి నేను వెళ్తాను. పిల్లలు, మీ అందరికీ మరొక్కసారి నా మురిపాల ముద్దులు. హరి ఓం, హరి ఓం, హరి ఓం.